మెడికల్ రిపోర్ట్స్ ఇవ్వడంలో జోప్యం చేస్తున్నారంటూ పేషెంట్లు జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం వివిధ పరీక్షల నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి రోగులతో పాటు 15 రోజుల క్రితం పరీక్షలు చేయించుకున్నారు. వారి రిపోర్ట్స్ కోసం వచ్చారు. అయితే రిపోర్ట్లు ఇంకా రాలేవని సిబ్బంది చెప్పడంతో రోగులు ఆసుపత్రి సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మరుసటి రోజు ఇవ్వాల్సిన రిపోర్ట్స్ ఎందుకు ఇవ్వడం లేదు, ఆలస్యం చేస్తున్నారని అడిగితే సమాధానం లేకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు రోగులు మాట్లాడుతూ రక్తం, మూత్ర పరీక్షలకై 2 వారాల క్రితం శాంపిల్స్ ఇచ్చామని, వాటికి సంబంధించిన రిపోర్ట్స్ ఇవ్వకపోవడంతో సిబ్బందిపై ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. రిపోర్ట్స్ ఆధారంగానే మందులు తీసుకోవాల్సి ఉండగా జోప్యం చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయమై టీ హబ్ మెడికల్ ల్యాబ్ మేనేజర్ను సంప్రదించగా తను వద్దకు వచ్చిన శాంపిల్స్ అన్ని పరీక్షలు చేసి వెంట వెంటనే సంబంధిత ఆసుపత్రులకు పంపిస్తున్నామని తెలిపారు. మరింత సమాచారం కోసం ఆసుపత్రి ఆర్ఎంఓ వివరణ కోరగా ప్రయత్నం చేయగా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఫోన్ నెంబర్ చెప్పండి. లోపల.
మరి ఏంది తప్పగల లోపల
ఆ?
ఇంకా 4 రోజులు బెడ్ ఇచ్చి బెడ్ ఇస్తే ఇయ్యలేదు, రిపోర్ట్ ఇయ్యలేదు.
ఆ. ఆ.
మాకు ముసలోడు ఒక్కడే ఉన్నాడు, రిపోర్ట్ ఇవ్వమంటే వీళ్ళు అంత మీద మీద పడతారు. ఆ మేడం ఒక తాపకు లేస్తుంది పోతుంది, ఇల్లు ఉండటానికి గంతే ఉంటుంది. ఏ రోజు ఆ రోజు ఇస్తే సప్పుడే ఉంటారు కదా ఎక్కడోళ్ళు అక్కడ.
ఆ.
ఈ టైంకు అట్లా ఈ టైంకు ఎవరికైనా పేషెంట్లకు అన్నం తినిపించుడా, ఇంత పాలు తాగిపించుడా లేదా?
అవు.
ఆ? బెడ్ల కాడ ఉన్న వాళ్ళకు మరి ఏది? మేము ఈడనే ఉంటే వాళ్ళు ఎవరని చూసుకోవాలి? ఓ నలుగురు ఉంటారా బెడ్ కాడ? ఉండేది ఒక్కరు బెడ్ కాడ. మరి ఎవరు పెట్టాలా? మా ఉన్న బెడ్, మా బెడ్ కాడ ఉన్న మనిషికి ఎవరు పెట్టాలి?
ఆ!
అడిగినాక ఒక మేడం పిలిచింది.
ఆ!
మీరు వచ్చి ఇక్కడ అడగానే అది చక్కగా ఇక్కడ అని పిలిచారు.
అంటే మీరు రిపోర్ట్ కోసం వచ్చిర్రా ఎట్లా?
రిపోర్ట్ల కోసమే నిన్న ఖాళీ మీద నిన్న వచ్చినాము.
ఆ!
ఆ పరీక్షల కోసం ఆ పిల్లగాని పొద్దుగా నిలబెట్టిన వాడు. ఆ పిల్లగాడు అట్లే ఉండు, కానీ అసలు అడగంగానే అంత లేచి పీకిరు. మీరు వచ్చి అడగంగానే అంత లేచి పీకిరు. అది పోతామని ఇది హాస్పిటల్ ఎందుకున్నారు?
ఆ! ఆ!
పేషెంట్లు పట్టుకోకపోతే అయితే ప్రైవేట్ల కన్నా పోయినా చేసుకుంటారు కదా, ఎట్లా?
అంటే మీరు
నిన్న
మీ టెస్ట్ ఎప్పుడు ఇచ్చారు?
నిన్న ఇచ్చారు. నిన్ననే కాలు ఇరిగింది ఆమెకు, తీసుకువచ్చినాము. అవి కొద్దిగా అవన్నీ తీసుకున్నారు, పరీక్షలు చేస్తామని చెప్పి ఇగో పిల్లగాని లైన్లో లేచి పెట్టినా ఇంతవరకు వాళ్ళు రిపోర్ట్లు ఇస్తలేరు. వాళ్ళు
అంటే ఏమంటారు? అడిగినావా? అడిగినావా?
అడిగితేనే ఇప్పుడు చేద్దాం చేద్దాం అన్నారు. ఈ సార్ రాగానే సార్ వచ్చి ఇక్కడ చూడంగానే అక్కడ లేచి పక్క పడి పీకారు. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా లేరు అక్కడ ఇప్పుడు.
10 గంటలకు వచ్చి బెడ్ తీసుకోమంటే వాళ్ళు లేరు, ఎవరు లేరు, మిషన్ సరిగ్గా నడతలేదు, అప్పటికి రా 4 గంటలకు అన్నాడు.
ఏం మాట్లాడతారు? ఈ మిషన్ అయితే పని చేయదు.
ఆగు.
4 గంటలకు వచ్చినాక కొద్దిగా ఇంకో గంట సేపు ఆగమన్నారు. దానికోసం ఇక్కడ లైన్ పడుతున్నాం, కరెంటు పంకా నడతలేదు, నాకు నడుము ఆగుతలేదు, అంతా బిర్ర తిరుగుతున్నట్టు అయిపోయింది. మీరు తప్పించుకుంటారు, ఎక్కడ పోతున్నారు, ఏంది మేడం అంటే అది మిషన్ నడతలేదు అంటది, ఇది నడతలేదు అంటది, సార్ లేడు అని ఇగో ఇల్లే కథలు, ఇగో ఇట్లా అసలే పట్టించుకుంటలేరు, మొత్తం బిల్కులే.